మా బ్రోస్, ఎన్ని రోజు? ఈరోజు నాలుగో రోజు క్లోజింగ్, 9 అవుతుంది టైము. మన డ్రైవింగ్ టైం ఇంకో 2 గంటలు ఉంది కానీ మనకు ఓపిక లేదు. 46 ఆర్డర్లు అయితే అయినాయి ఇప్పటికి. చెప్తా అమౌంట్ ఎంత వచ్చిందో. మనకి పొద్దున్న నుంచి ఇంకెంత పొద్దున అసలు ఆర్డర్లు వాళ్ళు 6 గంటలకు వచ్చినా కానీ 7:30 దాకా ఆర్డర్లు వాళ్ళు. ఈరోజు ఇంకా బిస్కెట్ ఉంటుంది అనుకున్నా, పర్లేదు బాగానే పడ్డాయి. మొత్తం అయితే 46 ఆర్డర్లు కొట్టినాం, 50 కాలేవు. ట్యాంక్ బండ్ నా మెల్ల పోతున్నా ఖైరతాబాద్ దిక్కు. మనకి ఇంకా మొత్తం టోటల్గా ఎంత కావాలి వారం ఇన్సెంటివ్కి అంటే 105 ఆర్డర్లు ఏమో కావాలి. ఇంకెంత ఇప్పుడు మనకి 3 రోజులు టైం ఉంది. రేపు ఎల్లుండి ఆల్రెడీ శుక్రవారం శనివారం ఆదివారం. శుక్రవారం ఆర్డర్లు అవుతాయి, పర్లేదు చేయొచ్చు. కానీ శనివారం కష్టం, ఆదివారం అయితే మరీ కష్టం. చూసారుగా ప్రతి వారం. కానీ వదిలేదు మాత్రం లేదు, అవుతుంది, అయిపోతుంది మనది. ప్రస్తుతానికైతే 46 ఆర్డర్లు 1600 రూపాయలు అయింది. ఓకే, నేను ఏదైతే ఈ వారము రికార్డు బ్రేక్ చేద్దాం అనుకుంటున్నా ఆ లెవెల్కి అయితే నడుస్తుంది. కానీ మరి అసలు రేపు అవుతుంది, రేపు కూడా, ఎందుకంటే రేపు ఎట్లా 40 ఆర్డర్లు కొడతాం కాబట్టి. కానీ శనివారం ఆదివారం ఏ ఒక్కరోజు మిస్ అయినా కానీ ఇంతకుముందు చేసిన నేను వారం ఏమైతే చేసిందో దాన్ని బ్రేక్ చేయడం అయితే కుదరదు అనమాట. కానీ ట్రై చేద్దాం. అప్పుడు ఎంతైంది మన వారము? మొన్న పండుగ వారం కాకుండా అంతకుముందు వారం 13,300 ఏమో అయింది. అంటే దాన్ని దాటాలి మనం, అంటే 14,000 కొట్టాలి అనుకుంటున్నా ఈ వారము. మరి చూద్దాం మరి ఏమవుతుందో. ఇంకా 3 రోజులు టైం ఉంది. ఆ 3 రోజులకి ఇట్లా ఏ ఒక్క రోజు బిస్కెట్ అయినా కానీ అంతే, ఇన్సెంటివ్ అయితే కవర్ అయిపోతుంది. కానీ ఇన్సెంటివ్ కాకుండా మనకి డైలీ ఎంత కొట్టాలి? 14,000 కావాలంటే ఇన్సెంటివ్ కాకుండా డైలీ 1500 కొట్టాలి. ఆల్రెడీ ఇప్పటిదాకా ఈ రోజు వరకు, ఈ రోజు వరకు 1500, 1600, 1700 ఇట్లా నడిచింది. రేపటి నుంచి రేపు ఎల్లుండి శుక్రవారం శనివారం ఆదివారం ఈ 3 రోజుల్లో ఏ ఒక్క రోజు పోయినా కానీ అంతే. చూద్దాం మరి ఏమవుతుందో. ఓకే, ఇంకా ఏం చెప్దాం, పెట్రోల్ సేమ్ అంతే యాస్టీస్, మన అన్ని చిన్న చిన్న రైడ్లే. ఇంకా అన్నీ మన వాళ్ళు కామెంట్స్ వెరైటీ వెరైటీ కామెంట్లు పెడుతుర్రు. ఏజ్ ఎంత, ఎంత చేస్తావు, ఏం చేస్తావు, ఏజ్కి దానికి సంబంధం ఏంది బ్రో, అటు ఎట్లా కొడుతున్నావు ఇటు ఎట్లా కొడుతున్నావు, మళ్ళీ హెల్త్ ఖరాబ్ అవుతుంది, పైసలు హాస్పిటల్ పెడతాము. నిజంగా బ్రో అవన్నీ కామెంట్లు వెరైటీ కామెంట్లు చూస్తుంటే మాత్రం ఏం చెప్పాలో అర్థమవుతుంది. అందుకే లైక్లు కూడా తెలిసిన ఖాళీ. ఇంకా ప్రస్తుతానికి అయితే అది మనది ఈరోజు నాలుగో రోజు క్లోజింగ్ 46 ఆర్డర్లతోని. ఒక 4 కొడితే మంచి ఈరోజు కూడా హాఫ్ సెంచరీ అయిపోయింది. కానీ మన హాఫ్ సెంచరీ మన కళ తీరిపోయింది. హాఫ్ సెంచరీ దాటాలి, 55 60 కొడితే నా ఇష్టం నేనే బ్రేక్ చేసుకున్నట్టు. మరి అది కొట్టగలుగుతున్నా లేదా ట్రై చేద్దాం. ఎప్పుడు కొట్టగలుగుతాం? ఇప్పుడు ఈ వారం అయితే అయిపోయింది. ఇంకా రేపు ఎల్లుండి అయితే 60 కావు కష్టం. కానీ నేను ప్రస్తుతానికి నెక్లెస్ రోడ్డు అడ్డి కుక్క కుక్క.
చూడకుండా చేస్తే ఉరుకుతుంది అది. అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి పోతున్నాం. ఐమాక్స్ ముందుకు వెళ్ళి మెల్లగా అట్టకి అడకలేదు అట్లా వెళ్ళిపోతాం మనం. పెద్ద గణేష్ దగ్గర నుంచి మార్కెట్ రోడ్డుకి ఇంటికి వెళ్ళిపోతాం. లంచ్ చేయాలి ఇంటికి పోయినా అబ్బా నేను, లేకపోతే ఏదో అయిపోయి. కానీ మధ్యాహ్నం మనకి ఇంటి దిక్కు పడితే ఇక సరే ఇంటి దిక్కు పడ్డది కదా మళ్ళీ అని చెప్పి బంద్ చేసుకుని ఇంటికి పోయి అన్నం తినేసి ఇంటికి పోయినామంటే ఖచ్చితంగా మనకి గంట బొక్క అవుతుంది. ఇక బయట అయితే నిన్న ఫ్రైడ్ రైస్ తిన్న, డబల్ ఎగ్ రైస్ ఫ్రైడ్ rice తిన్నా కాబట్టి తిని ఏమంటే స్టార్ట్ చేసిన. రేపు మాత్రం పోయేది లేదు, రేపు బయటనే ఏం తిందాం. ప్లస్ మళ్ళీ అసలు నిన్న నుంచి మనకు పడ్డది ఏంటంటే బిర్యానీ తినాలి ఆశ పడ్డది అబ్బా. నిన్న అనుకున్నా నిన్న మిస్ అయింది, ఈ రోజు అనుకున్న ఈ రోజు మిస్ అయింది. మరి రేపు చూద్దాం, మరి రేపన్నా తినగలుగుతున్నా లేదా. మనం ఒకటబ్బా, మనం హెల్త్ ఖరాబ్ అవుతుంది అది అంటారు. నేనేం 14 గంటలు 14 గంటలు నాన్ స్టాప్గా బండి మీద తిరిగాను తెలుసా. ఇట్లా కూర్చున్నానంటే దిగకుండా ఉండదు, ఏముండదు. ప్లస్ మళ్ళీ స్పీడ్గా కొట్టుడు ఉండదు, లాంగులు పోయేది ఉండదు. పొద్దున టిఫిన్ చేస్తా, మధ్యాహ్నం అన్నం తింటా, రాత్రికి అన్నం తింటా, మంచిగా వండుకుంటా. రోజు 8 గంటలు నిద్రపోతున్నా. ఇంకా హెల్త్ ఎందుకు ఖరాబ్ అవుతుంది అబ్బా. ఇంకా మాట్లాడితే మస్తు, అది మన టాపిక్ కాదు కాబట్టి తర్వాత మాట్లాడతాను దాని గురించి. ప్రస్తుతానికి అయితే అది ఫీల్ అవుతారు కదా, ఫీల్ అయ్యే వాళ్ళకి చెప్తున్నాను నేను. దానికి ఇది ఇన్సిడెంట్ వచ్చినప్పుడు కుమ్మేసుకోవాలి. ర్యాపిడోలో ఎప్పుడైనా పెడతానేమో అని ఆశ పెట్టుకు పడుతున్నా, మరి ఎప్పుడు పెడతారో తెలియదు. ర్యాపిడో పెట్టాలి కానీ ఒకసారి ర్యాపిడోలో వారం వేసేస్తా. ర్యాపిడోలో ఇంకా బాగుంటుంది తెలుసా. ర్యాపిడోలో కన్ఫామ్గా 50 దాటితే డైలీ. కానీ ఈ మధ్య కొంచెం కమర్షియల్ తయారవుతుండ్రు ర్యాపిడో అంకుల్, వేస్తలేడు. పొద్దున ఇన్సిడెంట్ మధ్యాహ్నం ఇన్సిడెంట్ ఉంటాయి కదా, అది ఒకటి టైమింగ్ కూడా పెడతారు బస్సులో టైమింగ్. మనకి ఊబర్ అంటే ఏంది, 24 అవర్స్ కవర్ అవుతుంది. ఆ ఓన్లీ డైలీ మాత్రం పొద్దున సాయంత్రం ఉంటుంది. వాళ్ళు పెట్టే డైలీ ఏమో పొద్దున నుంచి సాయంత్రం వరకు 4-5 టైంలు ఉంటాయి. ప్లస్ మళ్ళీ మళ్ళీ దారుణంగా ఉంటాయి. 3 గంటలు ఇచ్చేసి 15 రైడ్లు 16 రైడ్లు అంటే గంటకు 6 రైడ్లు కొట్టాలన్నట్టు ఇస్తాడు. సరే కొట్టడానికి మనం రెడీ వేయాలిగా, మరి వేయరు. ఒక గంట 2 గంటలు వేస్తాడు కదా, లాస్ట్ అవర్లో ఆపేస్తాడు. అలా మొత్తం మీద అయితే ఆయన అది ఉంటుంది. ఆయన పెడతాడు అని ఆశిస్తున్నాం, మరి ఎప్పుడు పెడతాడు చూడాలి. పెట్టినట్టు మాత్రం ఒక వారం కొట్టేయాలి. ఒకసారి కొట్టిన ర్యాపిడోలా 1 మంత్ కంటిన్యూ కొట్టిన 700 చిల్లర ఏమైనా మొత్తం నెలలో నెలల. నేను మళ్ళీ ఆ పని చించండి పెడుతుండు, గదే 1200 1200 పెడుతుండు. 1200 పెడితే మనకు కొట్టబుద్ది కాదు. 1200 ఎన్ని రోజులు అయితే అబ్బా గట్టి కొడితే 3 రోజులు అయిపోతుంది. 3 రోజులు అయిపోతే మనం మిగతా 3 రోజులు ఇటు కాదు అటు కాదు అంటే అవుతుంది. ఆ లాంగులు కొడదామంటే అవి వేయడు చేయరు. అదనమాట మొత్తం ఈ రోజుది. Okay, stay tune.